పార్టీ నుండి సస్పెండ్ లేఖ ఫేక్, కారణం చెప్పి సస్పెండ్ చేయాలంటూ డిమాండ్. వైఎస్ఆర్సీపీ నుంచి చైర్పర్సన్ అరుణ కృష్ణమూర్తి సస్పెండ్ చేస్తారంటూ శుక్రవారం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన లెటర్పై శనివారం మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. అవిశ్వాసానికి వైసీపీ కౌన్సిలర్లు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో గురువారం మీడియా సమావేశం ఏర్పాటు చేయగా రాత్రికి రాత్రే సస్పెండ్ లెటర్ ఎలా పుట్టుకొచ్చింది అని ఆమె ప్రశ్నించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుండి తన భర్త కృష్ణమూర్తి పార్టీని అంటుపెట్టుకుని ఉండి నిజాయితీగా పనిచేసేందుకు పార్టీ నుండి సస్పెండ్ చేస్తారా అంటూ ఆమె ప్రశ్నించారు. ఆ కారణంగానే తనను party incharge Davuluri Dorababu chairperson పదవి నుంచి తొలగిస్తూ ఆ పదవిని ఒక కాంట్రాక్ట్ భార్యకు కట్టబెట్టేందుకు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వారు ఆరోపించారు. అలాగే పార్టీ నుంచి తమను సస్పెండ్ చేసినట్లు వచ్చిన లేఖ తప్పు అని ఆమె ప్రశ్నించారు. ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబే ఈ లేఖను సృష్టించారని ఆరోపించారు. పార్టీ నుండి ఎవరైనా సస్పెండ్ చేయాలి అంటే ముందుగా నోటీసులు జారీ చేయడం లేదా తదుపరి వారం రోజుల గడువు అనంతరం ఎనిమిది మందితో కూడిన క్రమశిక్షణ కమిటీ నిర్ణయం తీసుకుని ఆపై సస్పెండ్ నిర్ణయం తీసుకోవాలన్నారు. అయితే ఇప్పటి వరకు తమకు ఎలాంటి నోటీసులు రాలేదని, కనీసం ఎవరూ కూడా ఫోన్ చేసి మాట్లాడలేదని చైర్పర్సన్ అరుణ స్పష్టం చేశారు. గతంలో incharge Davuluri Dorababu housing board chairman పదవి పోయిందని పార్టీ నాయకులే ఫిర్యాదు చేయగా ఆయన ఇలాంటి ఫేక్ లెటర్ ఒకటి సృష్టించారని వారు ఆరోపించారు. ఇన్ఛార్జ్ దొరబాబు మాదిరిగా అధికార దాహంతో పార్టీలు మార్చిన మనుషులు తాము కాదన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పెద్దాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన తోట వాణికి వెన్నుపోటు పొడిచి ఓడించడంతో పాటు అప్పటి పార్టీ ఇన్ఛార్జ్ తోట సుబ్బారావు నాయుడు ఆ పదవి నుంచి తొలగించేలా చేశారన్నారు. ఇలాంటి వ్యక్తి నియోజకవర్గంలో పెత్తనం చేయడం భవిష్యత్తులో పార్టీకి ఎంతో ప్రమాదంగా మారుతుందన్నారు. తక్షణమే దొరబాబు హస్తాల నుంచి వైఎస్ఆర్సీపీని కాపాడి పార్టీ బలోపేతం చేయడానికి పార్టీ సీనియర్ నాయకులను, కార్యకర్తలను తిరిగి పార్టీలో తీసుకుని నియోజకవర్గంలో పార్టీ పటిష్టతకు చర్యలు చేపట్టాలని అధిష్టానాన్ని చైర్పర్సన్ అరుణ కృష్ణమూర్తి దంపతులు కోరారు. ఈ సమావేశంలో నాయకులు కాటూరు జానకిరాం పాల్గొన్నారు.
సంవత్సరాలు భరించాను. నాలుగు సంవత్సరాలు భరించిన తర్వాత నా భర్త వెనకాల రాజకీయం కుట్ర జరుగుతుందని నేను బయటకు వచ్చి నేను చెప్పవలసి వచ్చింది. మొన్న మీటింగ్లో అన్ని కూడా నా భర్త మాట్లాడతారే నేనైనా ఉంటేనే.
ఆవిడ గుర్తులేని కారణంగా నేను మాట్లాడుతాను అందరికీ. అసలు రాత్రికి రాత్రే కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినట్టుగా మాకు లెటర్ వచ్చింది వచ్చింది మేము నీతికి నిజాయితీకి పనిచేసినందుకు ఈ మాకు ఇవాళ ఈ యొక్క సస్పెండ్ చేసిన లెటర్ రావడం. అలాగే మేము ఎప్పుడు ఏ పార్టీకి వ్యతిరేకలకి మేము వెళ్ళలేదండి, ఎప్పుడు కూడా మేము మేము పార్టీగా కట్టుబడి ఉన్నాం మేము. అందుకని దౌలూరు దొరబాబు గారు మేము పార్టీలో పనిచేసిన కాడి నుంచి ఎప్పుడు కంటిన్యూ ఉన్నాం మేము. అలాగే మేము మేము పార్టీకి వ్యతిరేక పార్టీకి వెళ్ళలేదు. రాజశేఖర రెడ్డి అనుసుడిగా నేను పనిచేశాను. అందుకని ఆ దౌలూరు దొరబాబు గారి తల్లి గారి కన్నా పార్టీకి పనిచేశాను కాబట్టి నా కుటుంబానికి గౌరవం ఇచ్చి మున్సిపల్ చైర్మన్ పదవికి నా భార్యకి ఇవ్వడం జరిగింది. అలాగే నన్ను అకారణ కారణంగా పెద్దాపురం నియోజకవర్గం దౌలూరు దొరబాబు గారు నుంచి తొలగించి అతను వ్యక్తిగత కాంట్రాక్ట్ అయినటువంటి భార్యకి చైర్మన్ కట్టబట్టేందుకు తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. మమ్మల్ని వైఎస్ఆర్ సిపి నుంచి సస్పెండ్ చేయడం ప్రచారంలో ఉన్న లెటర్లో పూర్తిగా అది దశాబ్దాల కాలం సామర్లకోట పట్టణ ప్రజలు మేము చేసిన సేవల దౌలూరు దొరబాబు గారు ఈ లెటర్ సృష్టించాడు. ఎవరికైనా ఎవరికైనా పార్టీ నుండి సస్పెండ్ చేయాలంటే ముందుగా నోటీస్ రావాలి, లే లేకపోతే వార వారాలు వారాల అనంతరం క్రమశిక్షణ కమిటీ నిర్ణయం తీసుకోవాలి. క్రమశిక్షణ కమిటీ ఎనిమిది మంది కమిటీ సభ్యులు ఉంటారండి. ఆ కమిటీ సభ్యుల్లో ఒక సంతకం కూడా ఆ మాకు ఇచ్చినటువంటి సస్పెండ్ లెటర్లో లేదు. గతంలో అతను హౌసింగ్ బోర్డు చైర్మన్ చేసినట్టు కూడా ఇలాంటి ఇలాంటి పత్రాన్ని సృష్టించాడు, సృష్టించి పట్టుకొచ్చాడు. ఆ తర్వాత పార్టీ నాయకులందరూ కూడా రావడం చేస్తే మళ్ళీ ఈ ఈ కాగితాన్ని తీసుకుని చూపించాడు. దౌలూరు దొర వల్ల మేము అధికార దానంతో పార్టీ మారలేదండి, ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో ఉన్నాం మేము. అలాగే దౌలూరు దొరబాబు పెద్ద నియోజకవర్గంలో పూర్తిగా అతను ఉన్న వల్ల మొత్తం నిర్వహణ అయిపోయిందంట. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో పాదయాత్రలో అతను జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రవేశించాడు. ఆయన వచ్చిన తర్వాత అతను ఉన్నటువంటి తోటి అక్కడ ఉన్నటువంటి అప్పుడు దాకా ఇన్ఛార్జ్ అయినటువంటి
నాయుడు.
తోట నాయుడు గారిని ఏదో విధంగా అతన్ని మభ్యపెట్టి అతన్ని ఏదో విధంగా బయటకు పంపించేశాడు కావాలని. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో తోటవాణి గారికి ఇస్తే ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఆవిడని కూడా ఓడించాడు. ఇవన్నీ కూడా అతను కుతంత్రాలు కుట్రాలే. పార్టీకి అతను ఇప్పుడు కూడా వ్యతిరేకంగానే ఉన్నాడు, పార్టీకి నాశనం చేస్తా ఉన్నాడు. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి నియోజకవర్గంలో ఉంటే భవిష్యత్ కాలంలో కూడా చాలా వరకు చాలా నష్టం నష్టం అవుతుంది. పార్టీ సీనియర్ నాయకులు కాదనుకుని పెద్దాపురం నియోజకవర్గంలో పార్టీ కార్యకలాపాలు చేస్తున్నాడు. అతని వల్ల పార్టీ సర్వనాశనం అయిపోద్ది, పార్టీ ఇబ్బంది ఇబ్బంది పడే వాతావరణం
ఓకే సార్, ఇప్పుడు మీ పార్టీ
ప్రవేశించాను. ఆ తర్వాత కంటిన్యూషన్ అలా ఉన్నాను, ఇవాళ కూడా పార్టీలో కొనసాగుతాను. కానీ ఇవన్నీ ఇప్పుడు వచ్చినటువంటి లెటర్స్ అన్నీ కూడా ఫేక్ లెటర్లు. ఖచ్చితంగా దాని మీద ఏ సంతకాలు లేవండి. సంతకాలు లేకుండా మాకు ఇచ్చారు, పంపించారు. మాకు కూడా మా చేతికి మా మా కాగితం రాలేదు, టోకన్ నోటీస్ రాలేదు, మాకు ఎటువంటి ఆధారం లేకుండా అతను ప్రచారం చేస్తున్నాడు, వీడియో గీడియో అంతా చెప్తున్నాడు అన్ని దుక్కులని.
వినిపిస్తుంది మేడం.
అదే అది ఫేక్ అండి, ఫేక్ నోట్ అండి, అది అది కరెక్ట్ కాదు. అది ఇంకా విధానికి నేను కొన్ని రాసి రాసి ఉన్నాయండి ఆ పత్రిక మీకు ప్రెస్ మీట్ కింద.
అంటే మొన్న మీరు ప్రెస్ మీట్ మొన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ ఆవేదన వ్యక్తం చేశారు కదా సార్.
అవును,
తర్వాత తర్వాత నుంచి మీకు పార్టీ కార్యకర్తల నుంచి కానీ ఇక్కడ అధిష్టాన నాయకుల నుంచి కానీ ఎటువంటి ప్రోత్సాహం
మాకు రాలేదమ్మా, మాకు రాలేదు, ఫోను రాలేదు
మాకు ఎటువంటి కాగితాలు రాలేదని, ఎటువంటి ఫోన్లు రాలేదు.
మీరు ప్రెస్ మీట్ ఇలా పెట్టారు, ఇలా చెప్పారు, మీ వల్ల ఇలా అయిందని చెప్పి మీకు ఏమన్నా
అసలు ఏమి.
మేము
ఇగో నిన్న పొద్దున మట్టుకి ఇగో వార్తల్లోనే చూసాం మేము, అందరూ ఫోన్ చేసి ఇలా అడిగారు మమ్మల్ని, అంతే తప్ప మాకేమీ లేదు, మాకు కవర్ లేదు అసలు.
దొరబాబు గారు కూడా మీకు ఎటువంటి సమాచారం
ఏంటి ఏండి అతను దొరబాబు గారు మొదటే కేకేసి కూర్చోబెట్టి అమ్మా నువ్వు సంతకం పెట్టమ్మా అంటే ఎవరిని అడగకుండా నేను సంతకం పెడతాను కదండి, మా వెనకాల కుళ్ళి కుతంత్రాలు చేసి రాజకీయం చేస్తున్నాం వల్లే కదా మేము బయటకు రావాల్సి వచ్చింది.
మేము ఎక్కడ పార్టీ వ్యతిరేకంగా వెళ్ళలేదు.
అమ్మ నాలుగేళ్ళు అయిపోయింది నువ్వు సంతకం పెట్టి నీకు మూడు నెలలు అన్నావు, నువ్వు నాలుగు నాలుగు
ఆ రోజు ఈ రోజు నాకు వీడియో దొరబాబు దొరబాబు గారి తల్లి గారికి నా ఇవ్వడానికి రెడీగా అంగీకారంగా కూడా నేను నా నా భార్య ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన మున్సిపల్ ఆఫీస్లో చేసినటువంటి వీడియో కూడా నాకు ఉంది.
ఇంకో అలా కదండి, మేము ఇంకో మాట తెలుసండి, వాళ్ళు ఎవరికి ఇచ్చుకున్నా మాకు అనవసరం, కానీ మమ్మల్ని కౌరంపించి మమ్మల్ని మీ సంతకం పెట్టాలని మేము తిరగబడితే అప్పుడు మా వెనకాల రాజకీయం చేయాలండి.
ఆవిడ కావాలంటే ఆవిడకి మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
మేము ఎక్కడ తిరగబడ్డామండి? మేము తిరగబడకుండా మా వెనకాలే రాజకీయం చేస్తున్నారు. దొరబాబు గారు చెప్పారు, సుబ్బారావు గారు చెప్పారండి, స్వీట్ బాక్సులు పట్టుకెళ్ళి ఒక్కొక్క అవసరం ఇంటికి వెళ్ళి నీకేమో లక్ష రూపాయలు ఇస్తాం అనేమో ఇప్పుడు నా నా మీద నుంచోపోయే వాళ్ళు వెళ్ళి మాట్లాడారని ఆ ఉన్న గౌరవ సభ్యులే మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఇదేటన్నయ్యా అలా తిరిగేస్తున్నాడు, ఆడ పేరు చెప్పి తిరిగేస్తున్నాడు, ఇదేటండి మరి ఏం చేయమంటాం మేము? మేమేమో మాకు టికెట్ ఇచ్చి డబ్బు ఇచ్చి నెగ్గించిన వాళ్ళు, మరి ఆయన మాట మేము కాదనలేకపోతున్నాం, కానీ వెనకాల ఉన్నామని. కానీ ఎప్పుడు నువ్వంటే మాకు అభిమానం అన్నయ్య, నువ్వేం బాధపడొద్దు, వదిన కూడా మీరు బాధపడొద్దు అని మాకు ఫోన్ చేస్తే
మరి ఇరవై రెండు మంది సభ్యులు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చారు కదండి. మరి
అవునమ్మా అదే మరి చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి సార్.
ఇరవై రెండు మంది వినతిపత్రం ఇచ్చారు అవిశ్వాసం తీర్మానం పెట్టండి అని మార్చమని. మరి ఆ సభ్యుల్లో మరి మీకు ఎటువంటి వారు కూడా మీకు చూడాలి.
వాళ్ళని మభ్యపెట్టి తీసుకెళ్తున్నారు సార్. మభ్యపెట్టి నేను పార్టీ టికెట్ కాదు, మొన్న కూడా చెప్తుంది అదే, పార్టీ టికెట్ ఇచ్చాను, మిమ్మల్ని నెగ్గించుకున్నాను, నెగ్గించాను అని చెప్పి మీరు ఆల్రెడీ నేను చెప్పినట్టు నడాలని చెప్పేసి ఇరవై రెండు మందిని తీసుకెళ్ళి కలెక్టర్ తీసుకెళ్తున్నాడు. కలెక్టర్స్కే కాదు, బొత్స సత్యనారాయణ గారు తీసుకెళ్ళాడు. వాళ్ళందరూ మాతో మాట్లాడుతున్నారండి కౌన్సిలర్స్. ఏం చేయమన్నా ఈ పరిస్థితి మాకు ఇది, ఆయన బెదిరించి మమ్మల్ని తీసుకెళ్తున్నా మేము వెళ్ళవలసి వెళ్తున్నాం చెప్పి.
తదుపరి మీ కార్యాచరణ ఏంటండి?
మేము ఆల్రెడీ పార్టీలో కొనసాగుతామండి, కొనసాగుతాం.
కొనసాగుతారా?
మాకు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు ఎక్కడికి వెళ్ళదండి. నా భార్య ఆల్రెడీ గవర్నమెంట్ ప్రోగ్రామ్కి వెళ్ళిందండి. కాకపోతే వీడియో కూడా ఉందా చూడండి.
అంటే మీరు సస్పెండ్ అవడానికి కారణం కూడా మీరు మీ పార్టీ వ్యతిరేక కార్యక్రమంలో ఉన్నారని చెప్పి అంటారు.
ఉండండి, చెప్ప ఉండండి. ఇప్పుడు మున్సిపాలిటీ తరపున ఒక మున్సిపల్ చైర్మన్ గా మున్సిపాలిటీ తరపున మొన్న మా నా ఆవిడ ప్రోగ్రాం పెట్టి
అదండి ఇప్పుడు పిల్లలకి మధ్యాహ్న పథకం పెట్టారు.
మధ్యాహ్నం భోజనం పథకం పెట్టారండి. మధ్యాహ్నం కలెక్టర్ గారు ఉన్నారండి, కమిషనర్ గారు ఉన్నారు, అలాగే ఎమ్మెల్యే గారు వచ్చారు, జనసేన పార్టీ బాబు వచ్చాడు, అలాగే మున్సిపాలిటీ మున్సిపాలిటీ తరఫున నేను వెళ్ళాను.
దాని నుంచి
అది తప్ప అండి?
అది ముందు కాలేజీ ముందు మన పిల్లలకి చిన్న స్కూల్ పిల్లలకి పెట్టడానికి ఆ ప్రాసెస్ మన జగన్ మన జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మన గత గవర్నమెంట్ నడిచిందండి. ఈ గవర్నమెంట్లో ఆల్రెడీ పిల్లలకి స్కూల్ పిల్లలకే కాకుండా కాలేజీ పిల్లలు కూడా మధ్యాహ్న భోజనం పథకం పెట్టారు. దానికి ప్రథమ పౌరులకి ఇన్వైట్ చేశారు. ఇప్పుడు వెళ్ళింది, దానికి జిల్లా కలెక్టర్ గారు వచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, మామూలుగా విద్యా కమిటీ విద్యా ఎంఈఓలు వచ్చారు, ఊళ్ళో టౌన్లో
అది అది మొత్తం ఛానల్లో అన్నింటిలోనే వేసేస్తున్నారండి నన్ను.
మండల ప్రెసిడెంట్ వచ్చాడు. మరి ఇవన్నీ కూడా పార్టీ కార్యక్రమం వస్తే అది ఏదో గవర్నమెంట్ కార్యక్రమం వెళ్తే పార్టీ కార్యక్రమం కరెక్ట్ కాదు కదండి. అది
మండపేట చైర్మన్ ఉందండి, ఒక్కసారి మీరు కనుక్కోండి ఆవిడకి ఏం ప్రోగ్రాం వెళ్తుందో ఏ ప్రోగ్రాం వెళ్ళట్లేదో. ఊళ్ళో ఎక్కడే వెళ్ళట్లేదండి. నన్ను నా మీద అంత టార్గెట్ పెట్టడం
పత్రిక మామూలుగా మీడియా ద్వారా మీకు చెప్పడానికి కొన్ని మాకు ఫస్ట్ నుంచి కూడా మేము మీడియాకి ఎదరికి వెళ్ళలేదు, మేము ఎటువంటి వాయిస్ ఇవ్వలేదు. కానీ ఈవేళ కొన్ని రాసుకుని ఉన్నాను, అది మాట్లాడకపోవచ్చు. కానీ మీకు పత్రిక ప్రెస్ మీట్గా నేను మీకు కాగితాలు కూడా ఇస్తాను, అవి కూడా మీరు చదివి దీన్ని మీరు అవగాహన చేసుకోండి. అంటే ఓపెన్గా మాట్లాడడానికి మాకు కొన్ని కొన్ని మాటలు రావు, కానీ మేము ఎప్పుడు ఎదరికి వచ్చిన దాఖలు లేవు. మేము వెళ్ళడం రావడం, పార్టీ కార్యక్రమం రావడం, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడం రావడం మా కార్యక్రమం అది తప్పితే. కానీ మేము మాట్లాడడానికి మాట్లాడడానికి కూడా మాకు కొన్ని కొన్ని మాటలు మాట్లాడలేని పరిస్థితి పరిస్థితి అంటే మాట్లాడలేము లేవంటే మాకు ఎప్పుడు వీడియో మీడియా ముందు మాట్లాడడానికి టచ్ లేక తడబడుతున్నాం, అంతేగాని వెనక ముందు దాడి లేదు. మేము ఖచ్చితంగా పార్టీ వెనకాల ఉంటాం, మాకు వెనకాల ఎటువంటి ఇది లేదు. మేము ఎటువంటి మామూలుగా వేరే కార్యక్రమం కూడా మేము వెళ్ళలేదు, ఖచ్చితంగా చెప్తున్నాం మేము. కానీ అలా అతను కావాలని అతను మా మీద బుర్ర చల్లుతున్నాడు. ఆయన అతను చేసే పనులు, రాత్రి చేసే పనులు మాకు చాలా ఉన్నాయండి. ఎంతోమంది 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 ఈ పార్టీలో ఉన్న మనుషులు
మాకు అంత ఆ కూడా వెళ్ళిన మనుషులు మాకు చెప్తున్నారండి. రాత్రి ఎన్నింటి దాకా ఉంటున్నామో ఎన్నింటి దాకా చేస్తున్నామో అన్నీ కూడా మాకు చెప్తున్నారు.
రాత్రులు వెళ్ళి వాళ్ళతో మాట్లాడే వాళ్ళు, పార్టీ వేరే వాళ్ళతో మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ పార్టీ వాళ్ళు మేము ఏం చేయలేదు, ఉన్నాం, ఇంటికి వచ్చాడు మా పరిస్థితి. ఇక పత్రిక మీకంగా మీరు ఆల్రెడీ మీకు కాపీలు ఇస్తానండి, అది మీరు అవగాహన చేసుకోండి. అంటే కొన్ని మాట్లాడకపోవచ్చు, కొన్ని ఆల్రెడీ దీనిలో
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. బహుజన సమాజ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో అన్ని జిల్లా కలెక్టర్ వద్ద పదకొండో తేదీన నిరసన. బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. బహుజన సమాజ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో అన్ని జిల్లా కలెక్టర్ వద్ద పదకొండో తేదీన నిరసన.
నూట పదిహేడవ జగజ్జీవన్ జయంతి వేడుకలు. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు దేశానికి ఎన్నో రకాలుగా సేవలు అందించి మనందరికీ స్ఫూర్తిగా నిలిచారని కాకినాడ కలెక్టర్ షణ్మోహన్ సగలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే న్యూస్ లో మరిన్ని తాజా వార్తలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.